అలా కాదు, వాళ్ళిద్దరికి సీరియస్ రిలేషన్షిప్స్. ఓకే, అండ్ మా ముగ్గురికి జాబ్స్ చాలా ముఖ్యం. అండ్ మేము ఈ జాబ్లో సర్వైవ్ అవ్వాలి అంటే మాకు ఈ పాలసీ చాలా ముఖ్యం. సో ప్లీజ్ ఎలాగోలా చేసి ఆ పాలసీ మటుకు చేయించుకోవా?
ఎందుకో తెలీదు, సత్య గురించి ఎవరన్నది గుర్తులేదు, కానీ నువ్వన్నది మాత్రమే గుర్తుంది.
మేఘ్నా, I'm really sorry. సరే కానీ ఇంతకీ మీ పెళ్లి పనులు అయిపోయినాయా? వెడ్డింగ్ షాపింగ్ అయిపోయిందా?
మ్మ్, యా యా అయిపోయిందిగా.
Nice nice nice. Oh hello.
Hello రే, హలో, వినిపిస్తోందా?
ఆ బాబాయ్.
రే వరుణ్, మేఘన పెళ్ళి ఆగిపోయిందిరా.
ఆ, అయ్యా అవునా?
సరే, ముందు నీ ఇంటికి రా, ఒకసారి మాట్లాడదాం.
మేఘ్నా, అసలు మేఘ్నా పెళ్ళి ఆగిపోవడం ఏంటి బాబాయ్?
అంటే అదే బిజినెస్ పరంగా రెండు ఫ్యామిలీలకి ఇబ్బంది ఏమీ లేదు, కానీ
ఇప్పుడు చెప్పేది నేను బిజినెస్ గురించి కాదు బాబాయ్.
రే వరుణ్, ఇప్పుడు ఏమైందనరా, ఎందుకంత ఇరిటేట్ అవుతున్నావు?
ఏంటో అనుష నన్ను వదిలేసిపోయిందన్న బాధ కంటే మేఘ్నా బ్రే బ్రేకప్ ఎక్కువ బాధేస్తుంది.
అది తన వల్ల వచ్చిన డిస్టర్బెన్స్ కాదు, నీ జాబ్ వల్ల వచ్చిన భయం.
అయి ఉండొచ్చు.
పోన్లేరు బాబు, జాబ్ ఉంటే ఉంది, పోతే పోయింది. నీ గర్ల్ ఫ్రెండ్ని చూసిన ప్రతిసారి నాకైతే మీ పిన్నే గుర్తుకొచ్చేది. పోన్లే, చివరికి నాలాగైపోతామని భయం వేసేది. దానికన్నా ఉద్యోగం పోవడమే బెటరు. సరే, ఇప్పుడు ఏం చేస్తాం మరి?
ఏముంది, మళ్ళీ మేఘ్నా దగ్గరికి వెళ్ళి బతిమలాడాలి. వేరే ఆప్షన్ ఏముంది బాబాయ్ నా దగ్గర?
నువ్వు ఏది అడిగినా అడిగినా అమ్మాయికి ఇష్టం ఉండాలి కదా.
అడిగినా దేనికి?
నీకు హెల్ప్ చేయడానికి, నీ సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి, అసలు నీ జాబ్ గురించి ఆలోచించడానికి.
ఒకవేళ అవ్వకపోతే?
ఇహ నీ జాబ్ పోయినట్టే.
తనకి తనున్న సిచ్యువేషనే అర్థం కాదు.
Meghna, look at our latest collection. All of them are added just now. I'm so excited.
One second
What happened?
ఇంకా నా గురించి నా జాబ్ గురించి ఎందుకు ఆలోచిస్తుంది? ఒకవేళ ఆలోచిస్తే
వరుణ్, మా ఫ్రెండ్కి అస్సలు చెప్పకు నువ్వే పాలసీ చేసావని. Okay, what happen? Why are you here?
అది papers.
Papers? Okay okay, later.
Yeah.
Keerthi, he's an old friend. He's getting married soon, so ఇంటికి
Hello.
Hi.
కావాల్సింది చూసుకోవడానికి వచ్చాడు.
Yeah, yeah, sure, sure, please.
Just pretend that you shopping for your future home, okay?